నమశంకరాయ. మీరు జీవితంలో అనుకున్నది సాధించలేకపోతున్నారా? ఒక అడుగు ముందు వేస్తే రెండు అడుగులు వెనక్కి వెళుతున్నాయా? ప్రతి పనిలో అపజయమే మీ చిరునామా అవుతుందా? ఏ పని మొదలుపెట్టినా సమస్యలతోనే సతమతమవుతున్నారా? అలాగే జాతకరీత్యా ఎన్ని పూజలు చేసినా ఫలించట్లేవా? ఎంత దేవతల్ని పూజించినా ఆ దేవతలు కరుణించట్లేదా? అయితే మీ యొక్క జీవితంలో ప్రేత దోషం ఉన్నట్టు లెక్క. అంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలు ఏవైనా దుర్మరణాలు, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు చనిపోయినా, ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరిగినా, ఇలా ఇవన్నీ కుటుంబ సభ్యుల్లో ప్రశాంతత లేకుండా ఉన్నా, ఎక్కువగా డైవర్సులు అవుతూ ఉన్నా, సంతానం కలగకున్నా, జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా అభివృద్ధి అనేది లేకపోయినా, ఇవన్నీ ప్రేత దోషాలు. ఈ ప్రేతదోష నివారణకి నవంబర్ పదిహేడవ తేదీన మహిమాన్విత గోకర్ణ క్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో పంచదోష నివృత్తి హోమాలు. ఒక వ్యక్తికి సమస్యలు ఉన్నాయంటే జాతకరీత్యా స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపము, వీటినే ప్రేత శాపములు అని అంటారు. ఈ పంచశాప నివృత్తికి సంబంధించినటువంటి దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి కూడా ఈ కార్యక్రమాన్ని జరిపించి మీకు వీడియోలు కూడా పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పదహారో తారీఖు లోపల ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.